జూలై 20 యోహాను సువార్త 14వ అధ్యాయము 1 నుండి 6 వచనములు. పరలోకం తండ్రి ఇల్లు. మీ తండ్రి మరియు నా తండ్రి యొద్దకు నేను వెళ్ళుచున్నాను అని యేసు చెప్పిన దేవుని ఇల్లు. ఒక్క మాటలో చెప్పాలంటే అది ఇల్లు. అది క్రీస్తుకు క్రైస్తవులకు ఇల్లు. ఇది స్పృశించే ఒక తీయని వ్యక్తీకరణ. మనందరికీ తెలిసినట్లే ఇల్లు అనేది మన బహుమానాలు లేక సంపదల కోసం కాకుండా మన స్వంత సుఖం కోసం సాధారణంగా ప్రేమగా నిర్మించుకున్న స్థలం. అది అంతం వరకు ప్రేమించబడి ఎన్నటికీ మరువబడకుండా ఎల్లప్పుడూ ఆహ్వానించబడే స్థలం. ఇది పరలోకాన్ని తెలిపే ఒక ఆలోచన. ఈ జీవితంలో విశ్వాసులు పరదేశంలో పాఠశాలలో ఉన్నారు. రాబోయే జీవితంలో వారు ఇంటి వద్ద ఉంటారు. పరలోకం అనేక నివాసములు గల స్థలం. విశ్వాసులందరికీ గది ఉంటుంది. అన్ని రకాల విశ్వాసులకు గది ఉంటుంది. చిన్న పరిశుద్ధులకు అలాగే గొప్ప పరిశుద్ధులకు, అతి బలహీనమైన విశ్వాసులకు అలాగే అతి బలవంతులైన విశ్వాసులకు గది ఉంటుంది. తనకు స్థలం లేదేమోనని బలహీనమైన దేవుని బిడ్డ భయపడనక్కర్లేదు. పశ్చాత్తాపపడని పాపులు, తిరుగుబాటు చేసే అవిశ్వాసులు తప్ప మరెవరూ పరలోకానికి నిషేధులు కారు. క్రీస్తే స్వయంగా ఉండే స్థలమే పరలోకం. ఆయన తన ప్రజలు లేకుండా నివసించాలంటే సంతృప్తి పడడు. నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోవుదును అని ప్రభు చెప్పాడు. కావున మనం ఒంటరిగా ఉండి నిర్లక్ష్యం చేయబడతామని భావించవద్దు. మనల్ని ప్రేమించి మన కోసం తన్ను తాను అప్పగించుకున్న మన రక్షకుడు, మన పెద్దన్న, మన విమోచకుడు సదాకాలం మన మధ్యలో ఉంటాడు. ఈ దేహంలో ఉన్నంతకాలం మనం పరలోకంలో ఏమి చేస్తామో, ఎవరిని చూస్తామో ఇంకా పూర్తిగా గ్రహించలేము. కానీ ఒక్క విషయం మాత్రం ఖచ్చితం, మనం క్రీస్తును చూస్తాము. ధ్యానం కోసం క్రైస్తవుడు సమాధిలో తన దేహాన్ని వదిలేసినప్పుడు అతడు ప్రభువుతో ఇంట్లో ఉంటాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము.